హాయ్ అండి, welcome to Poornima collection. మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి అండి. ఇవి వచ్చేసి బ్రాండెడ్ శారీస్ అండి, శ్రేయాంష్ బ్రాండెడ్వి. చాలా చాలా బాగున్నాయి చూడండి. ప్రతిదానికి ఇదిగోండి కంపెనీ లోగో అయితే వస్తుంది. ఇది ఎంత బాగుందంటే చాలా స్మూత్గా ఉందండి. ఇవన్నీ మనకి మిస్టేక్స్లో వచ్చాయి. చిన్న చిన్న మిస్టేక్స్ ఎక్కడైనా ఉంటాయండి. పెద్ద పెద్ద చిరుగులు అయితే మాత్రం చెప్తాను. చిన్న చిన్న మిస్టేక్స్ అయితే మాత్రం అడ్జస్ట్ అయ్యండి. ఇదిగోండి బ్లౌజ్ వచ్చేసి ఇలా ఉంటుంది, పళ్ళు వచ్చేసి ఇలా ఉంటుంది. ఫ్యాబ్రిక్ ఎంత బాగుందంటే అంత బాగుందండి, చాలా చాలా బాగుంది. ఆనియన్ అదే ఉల్లి పొట్టు కలర్ అలా ఉంటుంది కదా, ఆ కలర్ అండి. మీకు స్క్రీన్ మీద కనిపించేదానికన్నా విడిగా కొంచెం డార్క్ ఉంది, స్క్రీన్ మీద చాలా లైట్గా ఉందండి, క్యాప్చర్ అవ్వట్లేదు. విడిగానే చాలా బాగుందండి శారీ. ఈ శారీ వచ్చేసి ఓన్లీ 550 రూపీస్ ప్లస్ షిప్పింగ్ అండి. బ్రాండెడ్ ఇవన్నీ 1500 అబోవ్ ఉండే శారీస్ మీకు మనకి డ్యామేజింగ్ గ్రేడేషన్ రాబట్టి ఈ ప్రైస్కి వస్తుంది. చాలా స్మూత్గా ఉందండి, చాలా చాలా స్మూత్గా ఉంది, చాలా బాగుంది. ఇప్పుడు చాలా మంది అన్నిటికీ వాషబుల్ శారీస్ అన్నిటికీ కూడా జరీ వీవింగ్స్తో వస్తున్నాయి, అలా వద్దు అనుకుంటున్నారు కదా, అలాంటి వాళ్ళందరూ ఇవి ట్రై చేయండి అండి. మళ్ళీ మళ్ళీ రావు, మనకు దొరికినప్పుడు తీసుకోవడం మంచిది. 550 రూపీస్ ప్లస్ షిప్పింగ్ అండి. ఇలా ప్రైజ్ ఉన్నది మాత్రమే తీసుకోండి, ఎందుకంటే ఒక్కో చీర ఒక్కొక్కలా ఉంటుంది ప్రైజ్, దాన్ని బట్టి అందుకోసం. నెక్స్ట్ వచ్చేసి లైట్ పీచ్ కలర్లో వస్తుందండి. చూడండి బ్లౌజ్ అంతా ఇలాగ లీఫ్ ప్యాటర్న్తో ఉంటుంది. దగ్గరికి చూపించు. ఇదిగోండి బార్డర్, ఇది బ్లౌజ్ అంతా ఇలా ఉంటుంది లీఫ్ ప్యాటర్న్ తోటి. శారీ ఆల్ ఓవర్ లుక్ అంతా ఇలా ఉంటుందండి. ఇది వచ్చేసి మార్బుల్ క్లాత్ ఉంటుంది కదా, లైట్గా రఫ్ ఉంటుంది చూడండి అండి. మార్బుల్ క్లాత్ మీకు ఐడియా ఉంది కదా, అలాగుంది. అదేమో క్రేప్ లాగా, క్రేప్ కాదు, క్రేప్ లాగా చాలా స్మూత్గా ఉంది. ఇదేమో మార్బుల్ ఫ్యాబ్రిక్ లాగా ఉంది. బ్లౌజ్ ఇది, పళ్ళు ఇదండి. బ్లౌజ్ ఇది, పళ్ళు ఇది. సూక్ష్మ లోపాలు అయితే ఇవన్నీ డ్యామేజ్ శారీస్ అండి. అక్కడక్కడ చిన్న చిన్న డ్యామేజ్ కుట్టుకొని కట్టుకోవడానికి వీలయ్యేలాగానే ఉంటాయి. పెద్ద పెద్ద చిరుగులు అయితే మాత్రం పంపించమండి. ఓన్లీ 499 రూపీస్ ప్లస్ షిప్పింగ్ అండి. 499 రూపీస్ ప్లస్ షిప్పింగ్. ఇదిగోండి స్క్రీన్ ఇలా తీసుకోండి, పిక్ ఇలా ఉన్నప్పుడు తీసుకోండి, కన్ఫ్యూజ్ అవ్వకుండా ఉంటాము. 499 రూపీస్ ప్లస్ షిప్పింగ్ అండి. ఓకే, నెక్స్ట్ వచ్చేసి మరో బ్యూటిఫుల్ శారీ అండి. చూస్తున్నారు కింద వచ్చేసి ఇలాగ టిష్యూతో అయితే వస్తుంది. ఇది వచ్చేసి ఇదిగోండి కొంచెం పేపర్ సిల్క్ మాదిరిగా ఉంది, టసర్ కాదు, చాలా బాగుందండి. లైట్ వెయిట్ ఉంది, ఎత్తుకున్నట్లు అట్లా ఏముండదు. ఫ్లోరల్ ప్రింట్ చూడండి ఎంత బాగుంది. ఇవన్నీ శ్రేయాంష్ బ్రాండెడ్ శారీస్ అండి. ఓకేనా, పైన కింద సేమ్ లెంత్ బోర్డర్ వస్తుంది, అంచులు పోవడము, ఇంత ఇంత చిరుగులు అలా ఉంటామో. మనం ముందు ముందు డోలా శారీస్ అమ్మాము కదండి, 299 శారీస్ అట్లానే అనమాట. ఓకేనా, పళ్ళు ఉంటుంది, బ్లౌజ్ ఉంటుంది. బ్లౌజ్ చూడండి ఎంత బాగుందో, ఫ్లోరల్ ప్రింట్తో వచ్చేసింది. పళ్ళు ఇదండి, పళ్ళు రన్నింగ్లోనే పెద్దదైతే ఒక సైడ్కి వచ్చేసింది. ఓన్లీ 550 ప్లస్ షిప్పింగ్ అండి. 550 ప్లస్ షిప్పింగ్. బ్రాండెడ్ శారీస్ అండి. చినుగురు కూడా ఇంట్లో పెడుతుంది అనుకోవచ్చు. బ్రాండెడ్ శారీస్ మీకు చాలా చాలా బాగుంటాయండి, కంఫర్ట్గా ఉంటాయి, చాలా బాగుంటాయి.
ఇదిగోండి.
నెక్స్ట్ వచ్చేసి ఇదిగోండి మరో షేడ్ అండి. మీకు స్క్రీన్ మీద అయితే ఎలా కనిపిస్తుంది అలాగే ఉంది, మల్టిపుల్ షేడ్స్తో ఉంది కదా, చాలా బాగుందండి ఫ్యాబ్రిక్. ఇది కూడా చాలా చాలా లైట్ వెయిట్ ఉంది, చాలా బాగుంది. ఇదిగోండి బ్లౌజ్ వచ్చేసి ఇలాగా లైన్స్తో వస్తుంది, పళ్ళు వచ్చేసి ఇలా ఉంటుంది.
ఇదిగోండి పళ్ళు వచ్చేసి రన్నింగ్ పళ్ళునే ఉందండి. శారీ ఆల్ ఓవర్ లుక్ అంతా ఇలా ఉంటుంది. చాలా చాలా లైట్ వెయిట్ ఉంది. ఏదైనా అంచులు పోయి ఉంటామో చిన్న చిన్న డ్యామేజ్లు అలా ఉన్నాయి మాత్రం అడ్జస్ట్ అవ్వండి అండి. పెద్ద పెద్ద చిరుగులు ఉంటే మాత్రం పంపించము. ఓకేనా? ఓన్లీ 520 రూపీస్ ప్లస్ షిప్పింగ్ అండి. ఫ్యాబ్రిక్ క్వాలిటీ అయితే చాలా చాలా బాగుంది. శ్రేయాంష్ బ్రాండెడ్ అండి. ఇవన్నీ మీకు 1000 అబౌవ్ ఉండే శారీస్. మనకి డ్యామేజ్ గ్రేడేషన్ రాబట్టి ఈ ప్రైస్కి వస్తున్నాయి. పెద్ద పెద్ద చిరుగులు ఉంటే మీకు ఇన్ఫార్మ్ చేస్తారండి. చిన్న చిన్నవి మాత్రం అడ్జస్ట్ అవ్వండి. డోలా ఫ్యాబ్రిక్స్ కానీ 299లో ఎలా పెట్టామో అలాంటివండి. అసలు ఎంత లైట్ వెయిట్ ఉంటుందంటే ఇది ఒక పావు కిలో 300 గ్రామ్స్ అలా ఉంటుందండి. చాలా లైట్ వెయిట్ ఉంది, చాలా బాగుంది. నెక్స్ట్ వచ్చేసి ఇందాక చూపించాను కదా అదే ఫ్యాబ్రిక్లో కలరు. మీకు స్క్రీన్ మీద కనిపించే దానికన్నా ఇక్కడ కొంచెం లైట్ ఉందండి. స్క్రీన్ మీద డార్క్గా కనిపిస్తుంది. ఒక 20% ఆర్ 30% లైట్గానే ఉంది. ఓకేనా? స్క్రీన్ మీద కనిపించే దానికన్నా. ఇంకా సేమ్ అలాగేనండి. బ్లౌజ్ ఇదిగోండి ఇలాగా అడ్డ లైన్స్తో వస్తుంది. ఇదంతా వీవింగేనండి. ఇదంతా వీవింగే, థ్రెడ్ వీవింగ్ అండి. జరీ వీవింగ్ కాదు, థ్రెడ్ వీవింగ్.
దగ్గరికి చూపించు మళ్ళీ వాళ్ళు.
థ్రెడ్ వీవింగ్ అండి ఇది, జరీ వీవింగ్ కాదు, థ్రెడ్ వీవింగ్, గ్లిట్టర్ కూడా కాదు. విని తీసుకోండి. నేను మొన్న ఆషిమా బ్రాండ్లో పళ్ళుల్లో పాయిల్ ప్రింట్ వచ్చింది. బ్యాక్ సైడ్ తిప్పి ఐరన్ చేసుకోండి అని వాయిస్ గొంతు పోయేలాగా పెద్ద పెద్దగా అరుస్తూ, ఇది డ్యామేజ్ గ్రేడేషన్ అండి, డ్యామేజ్ వేర్ చేస్తా అసలు డ్యామేజ్ తీసుకొని వాళ్ళు ట్రై చేయవద్దు అలా చెప్పినా కానీ మళ్ళీ డ్యామేజ్ వచ్చింది, పాయిల్ ప్రింట్ జరీ వీవింగ్ అని చెప్పారు అని అంటారు. జరీ వీవింగ్ అని నేను ఎప్పుడు చెప్పానండి? బ్రాండెడ్ అయితేనే బ్రాండెడ్ చెప్తాను. ఇప్పుడు మీరు డోలా శారీస్కి ఏమైనా పేరు చెప్పానండి? నేను చెప్పలేదు కదా. ఇప్పుడు దీన్ని చెప్తున్నానంటే ఇది ఆ బ్రాండెడ్ది, డోలా శారీస్ బ్రాండెడ్ కాదు, అందుకని చెప్పాను. ఫస్ట్ క్వాలిటీ, ఫస్ట్ ఫస్ట్ మనకు వచ్చిన క్వాలిటీస్ కాబట్టి ఫస్ట్ క్వాలిటీ అండి అని చెప్పాను. లేని చెప్పి అమ్మాల్సినంత అవసరం లేదండి. ఒకసారి నమ్మకం పోతే వస్తుందో చెప్పండి. ఇది కూడా అంతే అండి, 520 రూపీస్. చిన్న చిన్న డ్యామేజ్లు ఉంటేనే పంపిస్తానండి, పెద్దవైతే మీకు ఇన్ఫార్మ్ చేస్తాను. 520 రూపీస్ ప్లస్ షిప్పింగ్. అలాగే ఇలా ఉన్న ఫోటో తీసుకోండి, స్క్రీన్ షాట్. నెక్స్ట్ వచ్చేసి ఇదిగోండి, ఇది కూడా పేస్టల్ షేడ్ కాదు, అదే ఉల్లి పట్టు మీద స్క్రీన్ మీద ఎలా ఉందో అలాగే దానికన్నా కొంచెం లైట్ ఉందండి విడిగా, కానీ చాలా స్మూత్గా ఉందండి. క్రేప్ మెటీరియల్ ఉంటుంది కదా అలాగా ఉంది. చాలా లైట్ వెయిట్ ఉన్నాయి, చాలా చాలా బాగున్నాయి. మనకి రోజు డైలీ వేర్కి పళ్ళు ఇది జరీ బార్డర్స్ అవ్వద్దు, స్కిన్కి మెత్తగా ఉండాలనుకున్న వాళ్ళు శుభ్రంగా ఇవి తీసుకోండి. ఎంత బాగున్నాయంటే అంత బాగున్నాయండి. పళ్ళు ఇదిగోండి రన్నింగ్ పళ్ళునే వచ్చేసింది. బ్లౌజ్ ఇదండి, శ్రేయాంష్ బ్రాండెడ్ శారీ అండి. ఇదిగోండి బ్లౌజ్ ఇలా కుట్టొచ్చింది, అటువైపు అదిగోండి పైన ఉంది చూడండి ప్రింట్. ప్రతి శారీకి బ్రాండెడ్ లోగో కూడా వచ్చింది. ఓకేనా? చాలా చాలా బాగుందండి. 550 రూపీస్ ప్లస్ షిప్పింగ్ అండి. ఎంత బాగుందంటే అంత బాగుంది. 550 రూపీస్ ప్లస్ షిప్పింగ్. ఇలాగ వాంటింగ్ ఇలాగ స్క్రీన్ షాట్ తీసుకోండి. చాలా చాలా లైట్ వెయిట్ ఉన్నాయి, చాలా స్మూత్గా ఉన్నాయండి. ఏదన్నా పెద్ద డ్యామేజ్లు అయితే మాత్రం నేను ఇన్ఫార్మ్ చేస్తానండి. ఓకేనా? ఎందుకంటే చూపించడానికి ఈ వీడియో లెంత్ సరిపోదండి, అందుకోసమనే చూపించడం లేదు.
ఫ్యాబ్రిక్ని బట్టి నేను ప్రైస్. ఇదిగోండి డాలర్ పుట్టిస్తూ వస్తుంది. ఇది కూడా విడిగా లైట్గా ఉందండి, అంత డార్క్గా లేదు, 50% లైట్గానే ఉంది. ఓకేనా? ఇదిగోండి బ్లౌజ్ వచ్చేసి ఇలా వస్తుంది. ఫ్యాబ్రిక్ ఉంది కదా, అసలు ఎంత మెత్తగా ఉందంటే అంత మెత్తగా ఉందండి. చాలా చాలా బాగుంది. విడిగా చాలా బాగుందండి శారీ. పళ్ళు వచ్చేసి రన్నింగ్ పళ్ళునే వస్తుంది. మనకి డైలీ యూజ్కి మంచి ఫ్యాబ్రిక్ కావాలి, అంచులు వద్దు అనుకునే వాళ్ళు చక్కగా ఇవి ట్రై చేయండి. ఎంత బాగుందంటే అంత బాగుంది. అదిగోండి ప్రతి దానికి బ్రాండెడ్ ట్యాగు అయితే వచ్చింది. ఆషిమా బ్రాండెడ్ వాటికి లేదండి, నేను ట్యాగ్ వచ్చిందని కూడా నేను చెప్పలేదు, ఆషిమా బ్రాండెడ్ అని చెప్పాను. బ్రాండెడ్ ట్యాగ్ రాలేదు, అవి ఏమైనా ఇమిటేషన్స్ ఏమో, ఇమిటేషన్ కాదండి, ఆషిమా బ్రాండ్ కూడా బ్రాండెడ్దే నేను నమ్మింది. 550 రూపీస్ అండి. శ్రేయాంష్ బ్రాండెడ్ శారీస్ అండి, 550 రూపీస్ ప్లస్ షిప్పింగ్.
హ్మ్.
నెక్స్ట్ వచ్చేసి మరో ఫ్యాబ్రిక్ అండి. ఇదిగోండి గంధం కలర్, మీకు స్క్రీన్ మీద ఎలా ఉందో అలాగే ఉందండి రియల్గా కూడా. బ్లౌజ్ వచ్చేసి
రియలే ఇంకొంచెం డార్క్‌గా ఉంది.
ఇదిగోండి ఇలా ఉంటుంది. పీచ్ కలర్ అలా అంటారు కదా, ఆ కలరేనండి. విడిగానే డార్క్ ఉంది స్క్రీన్ మీద దానికన్నా. పళ్ళు వచ్చేసి ఇలా ఉంటుందండి. ఇదిగోండి పళ్ళు వచ్చేసి ఇలా. ఫ్యాబ్రిక్ అయితే చాలా చాలా బాగుందండి. ఇది కూడా ఫస్ట్ చూపించినంత మార్బుల్గా అంతగా రఫ్ లేదు, కానీ నిన్న క్రేప్ దానిలాగా లేదు, స్మూత్గా ఉంది. ఓకేనా అండి? ఎందుకంటే మీరు కూడా మా మాటలు విని ఫోన్లో చూసి తీసుకోవడం కదండి. వీలైనంత వరకు క్లారిటీగా మంచిగా రియల్గా ఎలా ఉందో అలాగే ట్రై చేస్తాం కానండి, మోసం చేసి ఇవ్వాల్సినంత అవసరం అయితే లేదు. ఓకేనండి. బ్రాండెడ్ శారీస్ అండి, ఓన్లీ 520 రూపీస్ ప్లస్ షిప్పింగ్ అండి. మిస్టేక్ ఉంటే మాత్రం చెప్తాను. చిన్న చిన్నవి ఏమన్నా ఇట్లా ఇంత ఇంత అంచులు పోయి ఉంటాము, పోగులు పోవడం అలాంటివి అయితే మాత్రం అడ్జస్ట్ అవ్వండి. 520 రూపీస్ ప్లస్ షిప్పింగ్. ఎందుకంటే అలాంటి మిస్టేక్స్ ఉన్నాయి కాబట్టే మనకి ఈ ప్రైస్కి వస్తున్నాయండి. లేకపోతే మీకు ఎవరికన్నా ఐడియా ఉందా శ్రేయాంష్ బ్రాండెడ్వి ఫ్రెష్ శారీస్ ఎంత ఉంటాయి అనేది? ఇది చూడండి, అన్ని పేస్టల్ షేడ్స్ అంతా బాగున్నాయంటే అంత బాగున్నాయండి. ఇది కూడా విడిగా లైట్గా ఉందండి, మీకు సెల్లో డార్క్గా కనిపిస్తుంది, విడిగా అంత డార్క్గా లేదు, పేస్టల్ షేడ్తో ఉంది. చాలా చాలా బాగుంది. ఓకేనా? బ్లౌజ్ ఇలా వస్తుందండి. పళ్ళు అండి, పళ్ళు ఇది ప్లెయిన్ బ్లౌజ్ వస్తుంది. పిస్తా గ్రీన్ ఉంటుంది కదా, లైట్ పిస్తా గ్రీన్ షేడ్ అండి. చాలా చాలా బాగుంది. ఇది కూడా ఫస్ట్ చూపించాం కదండి, మార్బుల్ ఫ్యాబ్రిక్ వస్తుందండి. 499 రూపీస్ ప్లస్ షిప్పింగ్ అండి. 499 రూపీస్ ప్లస్ షిప్పింగ్. చాలా బాగున్నాయండి ఫ్యాబ్రిక్స్ మాత్రం, అస్సలు మిస్ చేసుకోవద్దు. నేను మిస్టేక్స్లో తెచ్చినా కానీ బ్రాండెడ్ శారీస్ మంచి క్వాలిటీవే తీసుకొస్తున్నానండి. అందరూ ఒక్కసారి ట్రై చేయండి. ఇదిగోండి ఇది ఇట్లా అంచు, ఇదిగోండి ఇట్లాంటి అంచులు పోయి ఉంటాం, అట్లాంటి చిన్న చిన్నవి అయితే చూపించాను. ఇలాంటివి అడ్జస్ట్ అవ్వండి. ఏమైనా అంతంత చిరుగులు అవి అంటే మాత్రం నేను చెప్తాను. ఓకేనా? నెక్స్ట్ వచ్చేసి మరో కలర్ శారీ అండి. ఇది కూడా కొంచెం ఒక 10% మీరు లైట్గానే ఊహించుకోండి, అన్నీ కొంచెం డార్క్గా అయితే కనిపిస్తుంది. ఇది కూడా మార్బుల్ క్లాతే వచ్చిందండి. బార్డర్ అయితే ఇలా వస్తుంది. శారీస్ అన్ని చాలా చాలా బాగున్నాయండి. చిన్న చిన్నవి అడ్జస్ట్ అయితే మీకు బ్రాండెడ్ శారీస్ మన బడ్జెట్లో వస్తాయి. మన ఏమైనా వాషబుల్ శారీస్ 400 500 లేకుండా ఏం రావు కదండి. అలాంటివి మీకు 1500 అమ్మే బ్రాండెడ్ శారీస్ చిన్న చిన్న మిస్టేక్స్ వల్ల ఈ ప్రైస్కి అయితే వస్తున్నాయి. ఓకేనా? బ్లౌజ్ ఇదండి, బ్లౌజ్ ఇది, పళ్ళు ఇది.
ఓకేనా అండి? 499 రూపీస్ ప్లస్ షిప్పింగ్ అండి. 499 rupees plus shipping. Next వచ్చేసి ఇదిగోండి మరొక శారీ అండి. ఆనియన్ పింక్, ఆనియన్ పింక్ కాదు, లైట్ బచ్చల పండు.
బచ్చల పండు.
బచ్చల పండు కూడా చాలా లైట్ అండి. ఇదిగోండి పళ్ళు ఇలా ఉంటుంది, బ్లౌజ్ ఇలా ఉంటుంది, శారీ ఆల్ ఓవర్ లుక్ అంతా ఇలా ఉంటుంది. శారీ మీకు అందరికీ తెలుసు కదా, ఇలాంటి శారీస్ చూసేదానికన్నా వెయిట్ చేస్తే చాలా మంచి లుక్ ఉంటాయండి. ఫ్యాబ్రిక్ అయితే చాలా బాగుంది, చాలా స్మూత్గా ఉంది. మూస్ జార్జెట్ వచ్చింది, చాలా బాగుందండి. దీని ప్రైస్ వచ్చేసి ఓన్లీ 530 రూపీస్ ప్లస్ షిప్పింగ్ అండి. నెక్స్ట్ వచ్చేసి మరో శారీ అండి. ఇవి కొంచెం ఎక్కువ తగిలాయి ఈ కట్టల్లో, కానీ ఫ్యాబ్రిక్ చాలా బాగుంది, చాలా లైట్ వెయిట్ ఉంది, చాలా లైట్ వెయిట్. ఇందాక నన్ను ఒకళ్ళు అడిగారు ఫ్యాన్సీ శారీ చాలా లైట్ వెయిట్ ఉండాలమ్మా, నాకు షుగర్ ఉంది అలాగని. అట్లా ఎవరన్నా అసలు చాలా లైట్ వెయిట్ కావాలనుకుంటే చక్కగా ట్రై చేయండి అండి. కింద వచ్చేసి ఇవన్నీ థ్రెడ్ వీవింగ్ ఏనండి, జరీ వీవింగ్ కాదు. స్కిన్ ఫ్రెండ్లీగానే ఉంటుంది, వీవింగ్ లాగా కనిపిస్తుంది, వీవింగ్ కాదు. ఓకేనా? దీని బ్లౌజ్ వచ్చేసి ఇదిగోండి రన్నింగ్ పళ్ళు వస్తుంది, బ్లౌజ్ వచ్చేసి ఇలా ఉంటుందండి. 530 రూపీస్ ప్లస్ షిప్పింగ్ అండి. చిన్న చిన్న డ్యామేజెస్ అయితే మీరు అడ్జస్ట్ అవ్వండి, పెద్ద డ్యామేజెస్ అయితే మేము చెప్తాము. ఈ డ్యామేజ్ గ్రేడేషన్ వచ్చిన శారీస్ అనండి. డ్యామేజెస్ వద్దు మేము కట్టుకోమనుకున్న వాళ్ళు ట్రై చేయొద్దండి. ఆ గ్రేడేషన్ వచ్చింది కాబట్టి చిన్నదో చితకో వస్తుంది, కొన్ని కొన్నిటికి రావు, అది దేనికి రాదో నేను చెప్పలేను కదా, అందుకని అలా డ్యామేజ్ గ్రేడేషన్ ట్రై చేయని వాళ్ళు చేయొద్దండి. ఓకే, thank you అండి.